మాట్లాడుకుంటూ చెప్పినారు. వారు ఆ విషయాన్ని గమనిస్తే మంచిది. క్రీడా మైదానం అనేది మీరు చెప్పిన సోకాళ్ళు జయసింహనో వారి కొడుకో ఇంకోలో ఆటలు ఆడినటువంటిది బైసన్ పోలో గ్రౌండ్ కాదండి. పక్క ground Gymkhana ground. Bison polo ground is not a private playing ground. దాని పేర్లనే ఉన్నది, మీరు అర్థం చేసుకోవాల్సింది. పోలో is also a క్రీడ. అది మిలిటరీ వాళ్ళు ఆడతారు, వాళ్ళకి సంబంధించింది తప్ప మనకు సంబంధించింది కాదు. దాని తర్వాత అధ్యక్ష, ఈ సెక్రటేరియట్ సంబంధించిన విషయం వచ్చినప్పుడు డిఫెన్స్ వాళ్ళు అబ్జెక్షన్ చేయటం జరిగినప్పుడు ఒక సందర్భంలో నేను ప్రధానమంత్రి గారిని కలిసిన అధ్యక్ష, చర్చ జరిగింది మా ఇద్దరి మధ్య. నేను అడిగిన, మీకు అహ్మదాబాద్లో సెక్రటేరియట్ ఉండే కదా, మరి మీరు గాంధీనగర్ ఎందుకు కట్టినారు? స్టేట్ వారిని అడిగిన. చాలా అద్భుతమైనటువంటి రాజధాని కట్టినారు అధ్యక్ష మోడీ గారు, ప్రస్తుత ప్రధానమంత్రి గారు. అహ్మదాబాద్లో ఉన్నటువంటి సెక్రటేరియట్ వాటన్నిటి వదిలేసి చాలా గొప్ప కట్టిన, మరి ఎందుకు కట్టింది అధ్యక్ష? దాన్ని ఇలా అంతర్జాతీయంగా ప్రచారం చేస్తూ ఉంటుంది గుజరాత్ స్టేట్. మాకు పెట్టుబడులు రాండి, బిజినెస్ రాండి, మాది ఇంత ప్రొడక్టివ్ స్టేట్, మా కథ ఇట్లా అని చెప్పి ప్రచారం చేస్తారు. యాడ్స్ వస్తాయి అధ్యక్ష టీవీలలో. అవన్నీ కూడా మోడీ గారు కట్టినటువంటి యొక్క Gandhinagar buildings, ultra modern secretariat. వారు కూడా అన్నారు అధ్యక్ష, మోడీ గారు मैं आपको मुबारकबाद देता हूं, हैदराबाद जैसा सुंदर शहर के लिए बहुत जबरदस्त बनाई है సెక్రటేరియట్ అని చెప్పి ప్రధానమంత్రి గారు ప్రశంసించినారు అధ్యక్ష. నేను వారిని అడిగిన, ఈ జాగా అడిగినప్పుడు, అయ్యా ప్రధానమంత్రి గారు, the purpose is this, మా పర్పస్ ఇది, కాబట్టి దయచేసి ఇది 100 సంవత్సరాలకు తెలంగాణ భవిష్యత్ తరాలకు ఒక అద్భుతమైనటువంటి శాసనసభ సముదాయము, సచివాలయ సముదాయము, హెచ్ఓడీల సముదాయము, ఒక అద్భుతమైన కళాభారతి ఉండవలసిన అక్కర ఉన్నది, దానికోసం అడుగుతున్నామని చెప్పినాం అధ్యక్ష. అది మాకున్న vision, that is our vision of Hyderabad. నేను మళ్ళా రిపీట్ చేస్తా ఉన్నా, ప్రతిపక్షాలన్న తర్వాత అధికార పక్షం అన్న తర్వాత వాదోపవాదాలు ఉంటాయి అధ్యక్ష. రాజకీయ పార్టీలు అన్న తర్వాత డిఫరెంట్ స్కూల్స్ ఆఫ్ థాట్ ఉంటాయి. నేను I'm not disagreeing with that. Congress పార్టీకో philosophy ఉండొచ్చు, బీజేపీకో ఫిలాసఫీ ఉండొచ్చు, మాకు టీఆర్ఎస్ కూడా ఫిలాసఫీ ఉంది అధ్యక్ష. We look at Hyderabad with our own vision. మీరు చెప్పించేదానికి మేము ఎందుకంటే నాకు అర్థం కాదు. మేము ఎందుకున్నట్టు మీరు ఉన్నప్పుడు మేము చెప్పినట్టు చేసినారండి? చేస్తారా? We are a voted government, we are elected government. Definitely ప్రజలకు చెప్పి ప్రజలకు జవాబుదారిగా ప్రజలకు ఉపయోగపడేదాన్ని మేము చేస్తాం. మా ప్రతిపాదన విరమించుకునే ప్రసక్తే లేదు. మేము ప్రజా కోర్టులో మీరు వెళ్ళి చెప్పండి, రేపు మేము కూడా వెళ్ళి చెప్తాం. ప్రజల న్యాయ నిర్ణేతలకు ఇంతకీ వివాదం ముగిద్దాం అధ్యక్ష. నేను స్పష్టంగా చెప్పిన తర్వాత there is no proposal to withdraw. I'm making it very clear. We will go ahead, government will go ahead satisfying all the conditions of the Supreme Court, also the defence, also the క్రీడా మైదానాలు అన్ని సాటిస్ఫై చేసి ముందుకు వెళ్తాం. అద్భుతంగా భవనాలు నిర్మిస్తాం.
Telangana రాష్ట్ర ప్రజానీకం రేపు కోర్టులో ఎలక్షన్ వస్తూనే ఉంది, అందులో ఏ తీర్పు ఇచ్చినా దానికి మీరు మేము కట్టుబడి ఉందాం.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.